మా ఆదోని రాజకీయ చరిత్రలో ఎవరైనా ఇష్టపూర్వకంగా వెళ్ళేది ఉంటే, ఆ పార్టీకి వెళ్ళేది ఉంటే ఫస్ట్ కలిసి ఇట్లా వస్తామని చెప్తారు, వెళ్తారు. మామూలుగా దేవాలయాలకు కానీ దేనికైనా కానీ పెద్ద పార్టీ వాళ్ళు గ్రామ ఎవరైనా పెద్దవాళ్ళని కానీ ఎవరికైనా ఇస్తారనేటువంటి స్తోమత ఉండేట వాళ్ళని పల్లెల్లో వెళ్తారు, అడుగుతారు.
వాళ్ళు ఏం చేసి కూర్చుని పెట్టుకుంటారు అక్కడ ఆఫీస్కి. అక్కడ ఉంటే ఇది బీజేపీ ఆఫీస్ పోతే ఆయన నుండి ఇప్పుడైతే అయ్యలేదు, నాను గెలిచి నాకు నిధులు వచ్చినప్పుడు అప్పుడు మీకు ఏం కావాలంటే నేను చేస్తానని చెప్పా. చెప్తే మామగాని ఇంకొక తలకాయ ఇటు ఒకలాడిచ్చి ఇది చేసి వాళ్ళు ఎటు జెండలు తీసుకొని వచ్చి ఆడ ముందు పెట్టి కండువాలు పెట్టిన తోడు కొంతమంది ఒక ఐదారు మంది ముందుకు పోయిడ్చిరి. కొంతమంది ఉన్న వాళ్ళని లోపల కొంచెము అది వాకిలి ఇట్లా చేసి కండువాలు కొప్పినారు. దాంట్లో వాళ్ళు ఇంతకు ముందు పోళ్ళు అనుకునే పార్టీలో కొంతమంది పిల్లలు ఉన్నోళ్ళు వాళ్ళు మాకు తెలుకోకున్నట్లు ఆ లోన్ మమ్మల్ని అందరినీ తోలుకోకపోయి ఇది చేయడం. ఇంకా కొంతమంది వచ్చి ఇది చేశారు. అదే కదా, కొంతమంది మా ముందు వచ్చారు ఊగేంటి కదా, కొంతమంది వాళ్ళకి ఏదోలే అదేం చేస్తుందిలే అన్నట్లు చేసుకున్నారు, అంతేగాని ఏమి దాంట్లోనే ఏమి ఇది లేదు. అతని కానీ గెలిచినాక మీకు ఏం కావాలంటే అది చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం పైసలు లేదని చెప్పారు. తెలియని ఊకే జనాలు వాళ్ళు కండువాలు తీసుకొని ఆ పిల్లలు కొంతమంది ఉన్న పిల్లలు అది కొట్టి పార్టీలకి ఇదేమైనా చేశారు. నేను చూడ సార్, 20 కుటుంబాలు లేదు, ఏం లేదు. వాళ్ళే అంత మొత్తం వాళ్ళే ఎక్కువ ఉండేది, అట్లా ఉండేది. స్వచ్ఛమైన నాయకులు అంటే వైఎస్ఆర్ నాయకులు అంటే స్వచ్ఛమైన నాయకులు అంటే మామే. ఇప్పుడు ఈడున్నోళ్ళు ఇక ఆడు వాళ్ళు వచ్చిన నాయకులు అంటే వాళ్ళ నాయకులు అవకతవక సిపిఎంలో నుండి వైఎస్ఆర్లోకి వచ్చి వైఎస్ఆర్లో నుండి ఎక్కడెక్కడి నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా వాళ్ళ నాయకులు కాదు. స్వచ్ఛమైన వైఎస్ఆర్ నాయకులు అంటే మామే స్వచ్ఛమైన నాయకులు అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు నీలకంఠ చూడడానికి.
నా పేరు ఈరన్న. మా వాల్మీకి చందా కోసమని పార్థసారథి దగ్గర పోయింది. ఆయన పోయిన తర్వాత నాను ఇప్పుడైతే ఈయన గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినాక నిధులు వచ్చినప్పుడు చేస్తానని చెప్పారు. అయినా ఏంలే సర్లే ఇంక వాళ్ళ ఇష్టం, మనం ఇచ్చేదేమో చేసేదేమో దాంతోనేమో అని మా ఊరికే ఉంటుంది. వాళ్ళు లోపల వెళ్ళి కండువాలు తీసుకొని వచ్చి అందరు కొప్పేటప్పుడు మా పక్కకు పోతుంది. పక్కకు పోతే మిగతా వాళ్ళు ఎవరో కొంతమంది ఉన్న వాళ్ళకి వేసారు. మాకేమి ఆ పార్టీకి ఈ పార్టీకి పార్టీలు తిరిగితే మాకేం వచ్చేదేం లేదు. మా ఎప్పటి నుండి ఆ పార్టీలో ఉంటామో అదే పార్టీలోనే ఉంటాం. కానీ పార్టీలు మారాలా చేయాలనేది మేము సంపాదించుకోకపోము. ఇంకోటి కాదు, మాకు దేవుని దుడ్లు ఇస్తారంటే మేము పోయింటాం అంతే, అంతవరకే. కానీ పార్టీ మారే ఆలోచన మాకు లేదు. ఇంతే మాది. కండువాలు వేసుకునే ఫోటోలు ఉంటాయి కదా మా దగ్గర, ఫోటోలు ఉంటే చూపిమ్మను. లేదు చూపిమ్మను, మా ఉంటే కదా ఆడ. కొంతమందికి వేసారే, కొంతమందికి ఎవరికో ఇట్లా అట్లా ముసలి వాళ్ళకి అట్లా వాళ్ళకి నిలబడిన వాళ్ళకి వేసారే. మాకు వేసలేరు. మా వేయించుకోలేదు. మేము పక్కకు వచ్చి ఇడిచాము. ఇంక అదే వాళ్ళు కండువాలు తీసుకొచ్చే వాళ్ళు పక్కకు వచ్చి ఇడిచాము. అంతేగాని వాళ్ళు పార్టీ కోసము మీరు మా పార్టీలకు వస్తామని మాకు అసలుకి అటు వరకు పార్టీలకి పోవాలనేది కూడా మాకు తెలీదు. వాళ్ళు చందా కోసమని కొంతమంది వాళ్ళు పోవాలనుకున్న వాళ్ళు తోలుకొని పోయారు అంతే. నా పేరు ఈరన్న.
దొడ్డనగిరి గ్రామంలోన వాల్మీకి మహర్షి విగ్రహము గుడి కడుతున్నారు. దానికోసం నిన్న మా గ్రామంలోని వాల్మీకి సోదరులు చందాకు పోయినారు పార్థసారథి దగ్గరికి. చందాకని పోయిన వాళ్ళని వాళ్ళు దాదాపు 20 కుటుంబాలు, అంటే కులం అని అందరు పోయినారు. కొంతమంది ఐదారు మంది వేసుకోలేరు మా వాళ్ళు. కొద్ది మందికి బలవంతంగా కండువాలు వేసినారు. దాదాపు 20 సంవత్సరాల నుంచి మాకు ఊర్లో ఉన్న వాల్మీకి సోదరుల్లోనే 80% మా ఇంటే ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి. కానీ ఎప్పుడు ఎక్కడికి పోరు. కాబట్టి వాళ్ళు ఏమో బలవంతంగా కండువాలు వేసినారు అంతే. ఈరోజు మరి వాళ్ళు తెలుసుకొని వచ్చి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నారు. అంటే ఆడికి పోయినారు. ఇప్పుడు ఈ మనిషి ఉన్నాడు అమాయకుడు, నా ఎట్లా కూడా వద్దంట. ఇప్పుడు పబ్లిక్ అది ఈ మనిషి తెలియడు, అమాయకుడు వేసుకున్నాడు, ఏమైతే ఇప్పుడు తీసివేసి పోయేదే కదా అని ఇట్లా వాళ్ళు కొంతమంది వేసుకున్నారు. అమాయకులు వేసుకున్నారు అంతే, తెలిసిన వాళ్ళు వేసుకోలేరు. మా వాళ్ళు కూడా ఐదారు మంది నీలకంఠ వీళ్ళల్లా బయటకు వచ్చినారు. నీలకంఠ అన్న, ఈరన్న వీళ్ళల్లా బయటకు వచ్చినారు. కొంతమంది ఒక 10 మంది వేసుకున్నారు. అంటే పిల్లలుగా ఈ పిల్లోడు ముని ఇట్లా వాళ్ళు వేసుకున్నారు. అది వాళ్ళు కూడా ఒక ఐదు కుటుంబాలు స్వచ్ఛందంగా బిడ్డ, ఒక ఐదు కుటుంబాలు స్వచ్ఛందంగా పోయినారు. వాళ్ళు టీడీపీ వాళ్ళే. ఒక ఐదు కుటుంబాలు టీడీపీ వాళ్ళు, మా వైఎస్ఆర్ నుంచి రెండు మూడు కుటుంబాలు పోయి ఉండొచ్చు. వాళ్ళు స్వచ్ఛందంగా పోయినారు. వాళ్ళు ఈరోజు పిలిచినా రాలేదు. మిగిలిన కుటుంబాలలో మా ఇంటి వచ్చినారు.
దొడ్డనకేరి గ్రామస్తులైనటువంటి నీలకంఠ అయితేనేమి, హుసేన్ అయితేనేమి, ఈరన్న అయితేనేమి తదితరులు అందరూ కూడా మా దగ్గరికి వచ్చి.
వాళ్ళు చెప్పుకున్నది చెప్పేది వింటా ఉంటే మాకు హాస్యాస్పదంగా ఉంది. ఇలాంటివి ఎప్పుడు ఆదోనిలో జరగలేదు కూడా. ఇలాంటి సన్నివేశాలు ఎక్కడ కూడా జరగలేదు. అది కామన్. అది వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇచ్చింటారు, లేకుంటే చేతనైనంత ఇచ్చింటారు, సాయం చేసి ఉంటారు, లేకపోతే ఇంకో దూరాననే చెప్తారు. ఇదే సంఘటన మొన్న తెలుగుదేశం పార్టీ దొడనకేరులో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జిమ్మిక్కి చేసినారు. ఏం జిమ్మిక్కి చేసినారంటే వీళ్ళంతా రైతులు ఒక వాల్మీకి విగ్రహం మనం కూడా పెట్టుకోవాలని ఒక ఆశతో ఉండారు వీళ్ళు. దాన్ని వాళ్ళు లోకువగా చేసుకొని మేము రాండి వాల్మీకులకి మీకు కావలసినంత సాయం అందిస్తాము మా అభ్యర్థి ద్వారా, బీజేపీ అభ్యర్థి ద్వారా అని చెప్పేసి మభ్యపెట్టి వీళ్ళందరినీ పిలుచుకోవడం జరిగింది. అటు పిలుచుకోపోయిన తర్వాత వాళ్ళు బీజేపీగా మనం పోటీ చేసే అభ్యర్థికి ఏం చేసినారో మనకు తెలీదు. వీళ్ళేమో అడిగేది అడిగినారు. మనకు మామూలుగా మేము ఇట్లా వాల్మీకి విగ్రహం పెట్టాలనుకుంటున్నాం, మేము మీకు కావాల్సిన సాయం అందిస్తే బాగుంటుంది, మిగతా వాళ్ళు కూడా సాయం అందించినారు, మీది కూడా సాయం అందిస్తే మాకు ఇంకా తొందరగా పూర్తయ్యే బాగుంటుందని వీళ్ళు మామూలుగా ఒక ఉద్దేశంతో వాల్మీకి విగ్రహం పెట్టాల ఉద్దేశంతో అడిగినారు. కానీ పార్టీ చేంజ్ చేయాలనే ఉద్దేశంతో పోయిన వాళ్ళు కాదు. ఏమి అదే అదనుగా వాళ్ళు ఏం చేసినారు, అక్కడ కండవాలన్నీ రెడీ చేసేసి అలా రెడీ చేయడం వల్ల కొంతమంది మా దాంట్లో రాజకీయంగా అప్పటి నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉండే వాళ్ళు వీళ్ళు అంతా మాకు పాత వాళ్ళు, వీళ్ళకి తెలిసిపోయింది అన్నమాట. వీళ్ళు ఏదో కండువాలు కప్పుతున్నారన్న ఉద్దేశంతో కొంతమంది బయటకు వచ్చేసినారు. కొంతమంది రైతులకి అది తెలియదు, అది కండువా, ఇది పార్టీ కండువా కప్పుకుంటే ఆ పార్టీలోకి వెళ్ళినట్టు అనిపిస్తుందని కొంతమంది వాళ్ళకి తెలియదు. పెద్ద ఆయన అయితేనేమి ఇట్లాంటి వాళ్ళకి తెలియదు. అది వాళ్ళకి వేసేసి నాలుగు ఫోటోలు తిప్పుకొని దొడ్డనకేరు నుంచి భారీగా చేరికలు, 60 కుటుంబాల చేరికలు, 30 కుటుంబాల చేరికలు అని చెప్పేసి చెప్పుకుంటే, ఇలా చెప్పుకుంటే రేపు పొద్దున వాళ్ళు ఓట్లు వేసే పరిస్థితి ఉండదు. ఇలా నవ్వుల పాలవుతారు. ఇప్పుడు వాళ్ళే అని చెప్తున్నారు కదా, అప్పటి నుంచి మేము ఒకే పార్టీలో ఉన్నాం, వైఎస్ఆర్లోనే ఉన్నాం, అదే పార్టీలోనే కొనసాగుతాం. కానీ సాయన్న మా సాయి ప్రసాద్ రెడ్డి మాకు ఎప్పటి నుంచో మాకు సపోర్ట్గా ఉన్నాడు, సాయం చేసినాడు, అతనికే ఉంటాము. కానీ మనము మా బీజేపీ పార్టీలో చేరే ప్రసక్తే లేదని చెప్పేసి ఇట్లా మభ్యపెట్టి మమ్మల్ని ఇట్లా కండువాలు వేయించుకున్నారు అని చెప్తా ఉంటే అవతల పార్టీ ఉద్దేశాలు, తర్వాత క్యాండిడేట్ కొత్త ఆయన, ఇప్పుడు ఉండే క్యాండిడేట్ పార్థసారథి కొత్త ఆయన ఆదోనికి. ఇప్పుడు ఇక్కడ కింద ఉండే వాళ్ళు ఏం చేస్తారో ఆయన తెలియదు. కింద ఉండేవాళ్ళు, వెనక ఉండేవాళ్ళు, ఇప్పుడు జనసేన వాళ్ళ కానీ టీడీపీ సీనియర్ లీడర్ గారు వాళ్ళు ఏం చేస్తారో ఆయన తెలీదు. ఎప్పుడు పుట్టి ముంచుతారో కూడా సరిగ్గా తెలియదు ఆయనకి.
మరి ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల ఆయనకే వస్తుంది మచ్చ అది. ఇప్పుడు మన వాళ్ళు మళ్ళీ ఇడొచ్చి మీకు వాళ్ళే ప్రెస్ మీట్ చేయడం జరిగింది. మాకైతే అక్కడ మేము చందాకే వెళ్ళడం జరిగింది కానీ పార్టీకి కాదని చెప్పేసి. మరి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది ఉంది. మా వైఎస్ఆర్ కార్యకర్తలు ఎక్కడికి వెళ్ళరు. ఒక గట్టి ఒక విశ్వాసం ఉండే కార్యకర్తలు. ఇప్పుడు అంతా అతను వెనకుండే వాళ్ళు నానా దుర్భాషలు ఆడుతున్నారు. పల్లెటూరులో పోతే నీకు కొన్ని పల్లెటూరులో పోతున్నాడు, గమనిస్తున్నాం మేము. నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి, ఇంతకుముందు ఎంపీ కూడా పోటీ చేసినావు భారతీయ జనతా పార్టీ పరంగా. మరి నీ రేంజ్, నీ లెవెల్కి ఎవరిని ఢీకొని మాట్లాడాలా? అవన్నీ వదిలేసి ఎవరన్నా ఆ ఊర్లో చీటీ రాసిస్తే ఆ చీటీలు చదివే పరిస్థితిలో ఉన్నాడు మన క్యాండిడేట్ కూడా. సమబుద్ధిని సమబుద్ధి అనాల. నీ సమబుద్ధి కాకోకుండా అలాంటి చిన్న చిన్న వాళ్ళను కూడా అనే లెవెల్కి వచ్చినారంటే పక్కలో వాళ్ళు ఏం రాసిస్తున్నారో, వీళ్ళు ఏం చదువుతున్నారో, ఇప్పుడు ఇది దొడ్డనగేరి పరిస్థితి వస్తుంది. వీళ్ళు పార్టీలోకి వస్తున్నారా లేదో తెలుసుకోకుండా నువ్వు కండువాలు వేస్తే వాళ్ళు ఇప్పుడు వచ్చి మళ్ళీ మేము పోవడం లేదు, ఇదే పార్టీలో ఉంటున్నాం అని చెప్పేసి చెప్తా ఉంటే మీకు ఇప్పుడు ఏమవుతుంది? చెంపపెట్టు కాదా ఇది మీకు? మీ పార్టీకే చెంపపెట్టు కాదు ఇది. ఇలాంటివన్నీ వెనక ఉండే వాళ్ళని గమనించుకోలేని పరిస్థితిలోనే ఉన్నామంటే ఏ విధంగా ఉంటుంది? ఏదో కూటమి తరపున అక్కడ మభ్యపెట్టి ఇక్కడ వచ్చినావు. ఇక్కడ ఎంతో మంది అవతల పార్టీ వాళ్ళు 5 సంవత్సరాలు సేవ చేసి మాకు వస్తుంది, వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకుండా, ఆరోగ్యాలు బాగలేకుండా కొంతమంది పార్టీ సేవ చేసి టికెట్ వస్తుంది నమ్ముకొని ఉన్నారు. ఇక్కడ వాళ్ళని బురిడి కొట్టించే నువ్వు టికెట్ తెచ్చుకున్నావంటే జనాలను బురిడి కొట్టించడం ఎంతసేపు అని నీకు? బీజేపీ క్యాండిడేట్కి పార్థసారథి గారికి అవతల పార్టీ వాళ్ళ ఆరోగ్యం అంతంత మాత్రం, ఆర్థిక స్తోమత అంతంత మాత్రం 5 ఏళ్ళ పార్టీలు నడిపి మనకు సీట్ వస్తుందని ఆశతో కూర్చొని ఉన్న వాళ్ళని అధినాయకుడు గుర్తించలేదు వాళ్ళని. మళ్ళీ మబ్బి కొట్టి బురిడి కొట్టి కూటమి అని చెప్పేసి నీవు చీటి తెచ్చుకున్నావంటే నువ్వు అక్కడ ఏం మబ్బి పెట్టినావు, ఏ లెవెల్లో నువ్వు మేనేజ్ చేసినావు? మరి ఇక్కడ ఉన్న వాళ్ళని నోట్లో మట్టి కొట్టి ఇక్కడ ఉండే జనసేన లీడర్ అయితేనేమి, టీడీపీ లీడర్లు అయితే వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇప్పుడు నువ్వు తెచ్చుకున్నావు. నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? కూటమి పరంగా వచ్చేది అంటున్నావు. మరి ఇలాంటివి గమనించలేదంటే కూటమి పరంగా వచ్చిందని ఒక రోజులో అంటే వాళ్ళకే వదిలేస్తున్నాం, అవతల పార్టీలో వాళ్ళ వాళ్ళ ఇష్టం అది, మనమేం దాన్ని అనడం లేదు. నీ మేనేజింగ్ చూస్తున్నాం మేము. పల్లెటూరులో పోతే ఎమ్మెల్యే తిడుతున్నావు, కొన్ని వర్ణించలేని భాషలో తిడుతున్నావు. మన ఇదే మన జీవోచలి గ్రామానికి వెళితే ఒక SC candidate field assistant, SC candidate చెప్పుతో కొట్టండి వాడిని, చెప్పుతో ఒకటి పిలుచుకారండి అని ఈసీ కంప్లైంట్ చేయాలనుకుంటున్నాం. ఇది కూడా మేము ఎలక్షన్ దాంట్లో ఏం వాడాలా ఏం వాడకూడదో కూడా వీళ్ళకి ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ఒక ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళ దళితులకు మేము మా పార్టీ పరంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఇస్తే వాళ్ళు చెప్తూ కూడా పిలుచుకారంటే వాడిని ఎవడు వాడు, నువ్వు చూసినావా, ఏమన్నా ఉంటే ఆధారాలు చూపి వాళ్ళు తినిందుంటే అట్లా అఫీషియల్ గా వెళ్ళాలి. కానీ ఒక ఎస్సీ దళిత క్యాండిడేట్ చెప్తూ కొట్టి పిలుచుకారండి అని మాట్లాడితే దళితులకు నువ్వు ఎంతవరకు మర్యాద ఇచ్చినట్లా? ఒక సర్పంచుల్ని అనడమే నువ్వు సర్పంచ్ ఫండ్స్ మోడీ ఇప్పిస్తాడు, వాడు పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టం అది. మోడీ ఇచ్చేదే, మోడీ కూడా ముందు వేరే ప్రభుత్వాలు ఇచ్చలేవా? పంచాయతీరాజ్ చట్టాలకి సర్పంచులు తీయలేదా? సర్పంచుల్ని ఆడబోతేదే మాట్లాడుతున్నావు నువ్వు, నీవు ఇస్తున్నావా? పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టం అది, ఉపాధి హామీ చట్టం అయి ఎన్నో సంవత్సరాలు అయింది. మోడీ ఇస్తున్నాడు, మోడీ తెస్తున్నాడు. ఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంటే అది చట్టాల ప్రకారం వస్తాయి. ఒకరు ఇచ్చేది ఒక వ్యక్తిగతంగా ఇచ్చేది కాదు ఏమి. అలాంటివి తెలుసు కదా మీకు, రాజ్యాంగం తెలియదా మీకు? ఎక్కడికి వెళ్ళినా సర్పంచ్ ఊర్లో అవతల టీడీపీ వాళ్ళు ఏదైనా స్లిప్ రాసిస్తే, జనసేన వాళ్ళు స్లిప్ రాసిస్తే ఉండి చదవడమేనా? ఉంటేనా అది ఏముంటే చదవడమేనా? అంటే గ్రామాల్లో కక్షలు పెట్టి నువ్వు కౌంటింగ్ అయిన పనాక మీ ఊరు చేరుకుంటే యువతలు అందరూ కొట్లాడపడాలనే కదా నీ ఉద్దేశాలు. ఏం ఉద్దేశాలు ఉన్నాయి మీకు? మల్లప్పని కూడా అడుగుతున్నాను నేను, మైకి పట్టుకొని ఊగుతాడు పవన్ కళ్యాణ్ ఊగుతాడు, నువ్వు కూడా ఊగుతాడు ఆదరణ మైకులు పట్టుకొని. సర్పంచ్ ఎలక్షన్లు జరిగినాయి, సిపిఎం ఒకటి తెచ్చుకుంది పాడగల్లో, తెలుగుదేశం వాళ్ళు కూడా 4 గెలుచుకున్నారు. జనసేన నువ్వెన్ని గెలుచుకున్నావు? యాడ క్యాండిడేట్లు పెట్టి గెలిపించుకున్నావు నువ్వు? మాటల్లో ఉండకూడదు రాజకీయం, చేతల్లో ఉండాలా. నీవు కూడా ఏమైనా కష్టపడి 2 ఊర్లు గెలిపించుకుంటే అవును జనసేన లీడర్ ఆదోనిలో జనసేన లీడరు 2 గెలిపించుకున్నాడు అంటారు. మైక్ ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు, వాక్చాతుర్యం ఉంటే ప్రతి ఒక్కరు మాట్లాడతారు, వాక్చాతుర్యం ఉంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు మైక్ చేతిలో పెడితే. మరి నువ్వు జనసేన తరపున ఎంతమంది ఎంపీటీసీలు గెలిపించుకున్నావు? జనసేన తరపున ఎంతమంది సర్పంచ్లు గెలిపించుకున్నావు? జనసేన తరపున ఎంతమంది కౌన్సిలర్ గెలిపించుకున్నావు? జీరో. మీరు పార్టీది ఓట్ల రూపంలో చూపి గెలిపించి చూపి, ఆడ వచ్చి వాళ్ళు స్లిప్ ఇస్తే అరవడం కాదు నీకు ఇది. ఎందుకంటే మేము మా ఊరిది జీవోసలది కూడా సపరేట్ చెప్తున్నాం. ఇది దొడ్డనకేరు విషయం కాబట్టి దీంట్లో మేము దొడ్డనకేరు వాళ్ళ విషయంలో ప్రస్తావిస్తున్నాం. ఎంత మీకు ఇది హాస్యాస్పద సంఘటన అయ్యా. మీరు వాళ్ళు ఏదో వాల్మీకి విగ్రహం కోసము నువ్వు ఒక వాల్మీకి సోదరుడు నువ్వు టికెట్ వచ్చింది, వాళ్ళు ఏ విధంగా గౌరవించాలి, నీకు చేతనైనా తీయాలి, లేకపోతే ఏదో చెప్పాలి. కానీ వచ్చిన వాళ్ళకి కండువల గొప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అది ఎంతవరకు సబబు? మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా అన్ని గ్రామాల వాళ్ళు కూడా దీన్ని గ్రహించి కొద్దిగా ఆలోచనాత్మకగా ఉండాలని కూడా చెప్తున్నాం మేము. ఇలాంటివి చేస్తుంటారు చూడండి, ఏదో మీకు మభ్యపెట్టి పిస్తాపురం తోలుకపోయి ఇలా పార్టీలు మార్పిచ్చే కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. ఇలాంటివన్నీ కూడా మన కార్యకర్తలు కూడా అన్ని గ్రామాల్లో కార్యకర్తలు కూడా ఈ సంఘటనను మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కూడా గ్రహించుకుంటూ ఉండండి, లీడర్లు కూడా గ్రహించుకుంటూ ఉండండి వాళ్ళు ఏం చేస్తున్నారు విలేజ్లో అని కూడా మన లీడర్లు కూడా ఈ సంఘటనని ఒక ఉదాహరణగా తీసుకోవాలని కూడా మేము చెప్తున్నాం.
కాబట్టి ఇప్పుడు దొడ్డనకేరి వాళ్ళు వాళ్ళే వచ్చి మేము ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటాం, ఇట్లే కొనసాగుతాం, మేము ఏదో విషయానికి వెళ్తే ఏదో కండాలు వేయడం ఇది వాళ్ళ గౌరవం కాదు, ఆ పార్టీ వాళ్ళకి ఆ క్యాండిడేట్ కూడా గౌరవం కాదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. కాబట్టి మీడియా ముఖంగా మీకు ఇవన్నీ చెప్తున్నాము. మీడియా ముఖంగా మీరు కూడా జనాలకు తీసుకున్న బాధ్యత కూడా ఉందని కూడా మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం. నేను మండల గౌరవ అధ్యక్షులు గురునాథ్ రెడ్డి, ఆదోని.